Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు క్వశ్చన్స్ చూసారా అసలు ఎగ్జామ్ లో మనకి ఎలా వస్తున్నాయి అనేది. సో యాజ్ it is విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కి సంబంధించి, సైకాలజీకి సంబంధించి అండ్ మిగతా సబ్జెక్ట్స్ కి సంబంధించి కూడా నేను ఏవైతే మీకు 2000 bits videos, marathon bits videos చేస్తున్నానో అందులోనే యాజ్ it is దిగిపోతున్నాయి. కావాలంటే మీరే చూడండి. సో ఇక్కడ మనకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేవి మనం ఎవరం గెస్ చేయలేం, కానీ మనము 2000 వీడియో నిన్ననే ఒకటి అప్లోడ్ చేశాను మొత్తం జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కి సంబంధించి. అండ్ ఇది వచ్చేసి మన టెలిగ్రామ్ ఛానల్ అండి, Ratna competitive 21.6K subscribers ఉన్నారే. ఇది టెలిగ్రామ్ ఛానల్, ఇందులో PDFs అన్ని కూడా మీకు అవైలబుల్ గా ఉంటాయి. సో అన్ని లింక్స్ నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఈ క్వశ్చన్స్ ఒకసారి చూడండి, ఈ యొక్క GK and current affairs questions and అలాగే మనకి విద్యా దృక్పథాలు క్వశ్చన్స్ కూడా ఒకసారి ఇక్కడ ఈ రోజు ఇచ్చినవి చూడండి. సో మన ఛానల్లో ఏవైతే వీడియోస్ చేశానో 2000 బిట్స్ వీడియోస్ అని already psychology, Telugu, maths, science, social, నిన్న మొన్న సైన్స్ సోషల్ కూడా అప్లోడ్ చేశానండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే విద్యా దృక్పథాలు యాజ్ it is చూసుకోండి. నేను ఈ క్వశ్చన్ ఎన్నిసార్లు వీడియోస్ లో చెప్పానో నాకే తెలియదు. అండ్ ఈ క్వశ్చన్ కూడా చూడండి. సో ఇవన్నీ కూడా మీకు ఈజీగా వస్తున్నాయి. సో అండ్ ఈ రోజు ఆల్రెడీ విద్యా దృక్పథాలు 2000 వీడియో చేశాను, 2000 బిట్స్ వీడియో అనేది. అండ్ ఈ రోజు సాయంత్రం కూడా ఇంకొక బిట్స్ వీడియో, అంటే ఇప్పుడు న్యూగా చేస్తున్నవన్నీ కూడా కలిపి ఒక విద్యా దృక్పథాలు వీడియో 2000 బిట్స్ తో రిలీజ్ చేయాలనుకుంటున్నాను. సో మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి కావాలి మేడం అని. ఎందుకంటే మీరు ఎంకరేజ్ ఎంత ఎక్కువ చేస్తే నేను అంత ఎక్కువ అయితే చేస్తూ ఉంటాను. అండ్ ఈ వీడియోస్ లింక్స్ అన్ని కూడా ఇదే విధంగా ఇదిగోండి ప్లే లిస్ట్ లో ఇక్కడ ఉన్నాయి అనేసి ప్రతి వీడియో డిస్క్రిప్షన్ లో అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఇది ట్రిక్స్ వీడియో అండి. అండ్ చూసారా 500 కరెంట్ అఫైర్స్ వీడియో అండ్ అలాగే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కలిపి 2000 వీడియో చేశాను. సో ఇవి DSC practice test series యొక్క లింక్స్ అండి. ఇలా యాజ్ it is మీకు ఇక్కడ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను ఈ లింక్స్ అన్ని కూడా. Psychology classes play list, psychology MCQs play list, perspectives in education classes and MCQs play list, Telugu classes and MCQs play list, English classes and MCQs play list, maths classes and MCQs play list, science classes and MCQs, social classes and MCQs, all methods classes and MCQs, all subjects quick revision marathon ఏవైతే క్విక్ రివిజన్ చేశానో యాజ్ it is దిగిపోతున్నాయి. All subjects quick revision marathon MCQs play list, psychology classes and MCQs play list, GK and current affairs play list ఇలా మీ అందరికీ కూడా ఉన్నాయి. అండ్ బిట్స్, ఇవి బిట్ బ్యాంక్స్ అండ్ బుక్స్, ఇవన్నీ PDFs అన్ని మన టెలిగ్రామ్ ఛానల్ లో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ వాట్సాప్ ఛానల్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఆ లింక్స్ కూడా డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్ లో కూడా మనము ఎడ్యుకేషన్ మాత్రమే చేస్తున్నామండి. ఏవైతే నేను చేస్తున్నానో అవి యాజ్ it is దిగిపోతున్నాయి. ఇంకా మీరు చూడకపోతే అది మీ ఇష్టం అండి. చాలా తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ నేను మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాను. మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా మీ దగ్గర 1 రూపీ కూడా తీసుకోకుండా నేను అన్ని ఫ్రీగా చేస్తున్నాను. మాక్సిమం 80% మన వీడియోస్ నుంచే కవర్ అయిపోతున్నాయి. సో ఇంకా మీరు చూడకపోతే మీరే లేట్ చేసినట్టండి.
మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. అండ్ మన వీడియోస్ ఎవరికైతే యూజ్ ఉంటున్నాయో, మీరు ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత కూడా వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్స్ చేస్తూ ఉండండి. అండ్ ఎగ్జామ్ కి వెళ్లే ముందు కూడా మీ అందరికీ ఆల్ the best అండి. ప్రతి ఒక్కరూ బాగా రాయండి. మనం వీడియోస్ ద్వారానే జాబ్ వచ్చేస్తుందని నేను చెప్పలేకపోవచ్చు, కానీ 80% క్వశ్చన్స్ అయితే మీరు బుక్స్ చదువుతూ మన వీడియోస్ ఫాలో అయినట్లయితే డెఫినెట్లీ మీరు జాబ్ అయితే ఖచ్చితంగా సాధిస్తారు. ఇది మాత్రం నేను పక్కగా చెప్పగలను. సో ప్రతి వీడియోస్ కూడా మన ఛానల్ ప్రతి వీడియో డిస్క్రిప్షన్ లో నేను చేసిన లింక్స్ అన్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. అండ్ మీకు ఇంకా ఈ తక్కువ టైంలో ఏవేవి ఆల్రెడీ రిలీజ్ చేశానో ఆ వీడియోస్ మళ్ళీ మాకు కనిపించట్లేదండి, మళ్ళీ పెట్టండి ప్లీజ్ అనేసి అంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు మన ఛానల్ ఎలా యూజ్ అవుతుంది కామెంట్ చేయండి. మీరు ఎగ్జామ్ రాసుకొని వచ్చిన తర్వాత మీకు వచ్చిన క్వశ్చన్స్ మళ్ళీ కామెంట్ చేయండి, నేను మరికొంతమంది చెప్పడానికి వీలు ఉంటుంది. సో ఇదండి మన ఛానల్లో ఉన్న వీడియోస్ గురించి. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ప్లీజ్ మీ ఫ్రెండ్స్ లో ఒకరిద్దరు షేర్ చేయండి. నేను అంతకు మించి ఇంకేం ఆశించట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye friends.